నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు హైదరాబాద్ లో మన సబ్స్క్రైబర్స్ ఇంతమంది కలుస్తారని. వెళ్ళిన ప్రతి ప్లేస్ దగ్గర ఖచ్చితంగా ఎవరో ఒకరు గుర్తుపట్టి వచ్చి మరీ మాట్లాడేవారు. ఇంతకీ మా నెక్స్ట్ ప్లేస్ ఎక్కడికి వెళ్ళామో చెప్పలేదు కదా, పెద్దమ్మ తల్లి టెంపుల్ కి వెళ్ళాము. ఆ రోజు ఫ్రైడే, ఫుల్ గా జనాలు ఉన్నారు. కొంతమంది బోనాలు కూడా పట్టుకొని వచ్చారు. నేను హైదరాబాద్ ఫస్ట్ టైం IBPS clerk రాయడానికి వెళ్ళాను. అప్పుడు ఈ టెంపుల్ కి వచ్చి ఇక్కడ కాయిన్ నించుని పెట్టాను. ఇక్కడ మనం పెట్టిన కాయిన్ నించుంటే కోరిక నెరవేరుద్ది అంటారు కదా, ఈసారి ట్రై చేద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదన్నమాట. ఫుల్ రష్ ఉండే. మా మన్విక్ కనిపించిన ప్రతి స్తంభాన్ని దేవుడు అనుకుని దండం పెట్టేసుకునేవాడు. చెప్పాను కదా ఈ ట్రిప్ ని బాగా ఎంజాయ్ చేసింది ఎవరు అంటే మా బుజ్జోడే. ఇంక ఇప్పుడైతే అమ్మకి ఈ టెంపుల్ చూపిద్దామని చెప్పి వెళ్ళాము. టెంపుల్లో 15 మెంబర్స్ ప్లస్ మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి గుర్తుపెట్టి మరీ మాట్లాడారు. అదే మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్. నేను అందులో కొంతమందిని అయితే యాడ్ చేశాను ఈ వీడియోస్ లో చూడండి. అంటే స్టూడెంట్స్ లో ఉన్న వాళ్ళతో మాత్రమే వీడియోస్ తీసుకున్నాము. ఫ్యామిలీస్ వచ్చి పలకరించే వాళ్ళకైతే మొహమాటం అనిపించింది అనమాట నాకు వీడియో తీయడానికి కూడాను. ఎనీవే ఈసారి హైదరాబాద్ వెళ్ళినందుకు మాత్రం నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. ఒక వీడియో వెనకతల చాలా కష్టం ఉంటుంది, కానీ కనిపించినప్పుడు వచ్చి మరి అక్క అక్క అని మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ కష్టం అంతా మర్చిపోయేంత హ్యాపీనెస్ అబ్బా.